అమరావతిలో ప్రభుత్వ కార్యాలయ భవనాల నిర్మాణాలు వేగంగా జరుగుతున్నాయి. పురపాలక శాఖ, సిఆర్డీఏకు సంబంధించిన భవనాలను ప్రీ ఇంజనీరింగ్ బిల్డింగ్ విధానంలో నిర్మిస్తున్నారు. ఈ పరిజ్ఞానంతో 3 నెలల్లోనే భవనాలు సిద్ధంగానున్నాయి. పునాదుల వరకు పిల్లర్లు వేసి ఆ తర్వాత ప్రీ ఫ్యాబ్రికేటెడ్ సామాగ్రి, ఉపకరణాలతో నీటి నిర్మిస్తున్నారు. 75 మీటర్ల పొడవు, 45 మీటర్ల వెడల్పుతో 5 భవనాలు సిద్ధమవుతున్నాయి. త్వరలో అందుబాటులోకి రానున్న ఈ భవనాలపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ అందిస్తారు.
రాజధాని అమరావతిలో పురపాలక శాఖకు సంబంధించినటువంటి ప్రధాన భవనాల నిర్మాణం అయితే కొనసాగుతుంది. ఇవన్నీ కూడా ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో చాలా త్వరగా కూడా పూర్తయ్యే విధంగా కూడా దీనికి డిజైన్లు రూపకల్పన చేశారు. కేవలం 3 నెలల్లోనే భవనం పూర్తయ్యే విధంగా కూడా వీటికి డిజైన్ అని కూడా సిద్ధం చేసి, అంటే ముందుగా బేస్మెంట్ నిర్మించిన తర్వాత వాటికి ఐరన్ బీమ్లను కూడా నిర్మించి వాటిపైన ఐరన్ షీట్లతో కప్పివేసి ఆ తర్వాత ఇంటీరియర్ అంతా కూడా పూర్తి చేసే విధంగా కూడా ఆ ప్రీ ఇంజనీరింగ్ బిల్డింగ్ సాంకేతిక పరిజ్ఞానంతో అయితే ఈ భవనాల నిర్మాణం జరుగుతోంది. మొత్తం 5 భవనాలను అయితే పురపాలక శాఖ సిద్ధం చేస్తోంది. ఇందులో పురపాలక శాఖ కార్యాలయాలు, అలాగే దానికి అనుబంధ శాఖలకు సంబంధించినటువంటి కావచ్చు, అనుబంధ విభాగాలకు సంబంధించినటువంటి యంత్రాంగం అంతా కూడా ఇక్కడే కొలువు తీరనుంది. అలాగే ఒక భారీ కాన్ఫరెన్స్ హాల్ను కూడా ఇక్కడే నిర్మించేందుకు వీలు కూడా యంత్రాంగం ఏర్పాటు చేస్తుంది. ఇప్పటికి కూడా రాజధాని పరిధిలో ఒక మంచి కాన్ఫరెన్స్ హాల్ లేదు. ఏదైనా సభలు సమావేశాలు పెట్టాలంటే ఇప్పటి వరకు కూడా ప్రైవేటు ఫంక్షన్ హాళ్ళు లేకపోతే స్టార్ హోటల్ పైన ఆధారపడాల్సి వస్తుంది. గతంలో టీడీపీ ప్రభుత్వంలో అధికారంలో ఉండగా ప్రజావేదికను నిర్మించినప్పటికీ జగన్ ప్రభుత్వం వచ్చాక దాన్ని కూల్చివేసింది. ఆ కొరతను తీర్చేందుకు వీలుగా కూడా ఒక భారీ కాన్ఫరెన్స్ హాల్ను కూడా ఇక్కడ నిర్మిస్తున్నారు. తద్వారా ముఖ్యమైనటువంటి సమావేశాలన్నీ కూడా నిర్వహించేందుకు ఒక మంచి సౌకర్యం అయితే ఈ ప్రాంతంలో అందుబాటులోకి వస్తుందన్నటువంటి అభిప్రాయం అయితే వినిపిస్తోంది.
కాన్ఫరెన్స్ హాల్లో మీటింగ్లకి తయారు చేస్తాననేది ఖచ్చితంగా ఇది మొదలుపెట్టి కూడా 70 రోజులు 80 రోజులు అయింది. 1 2 3 3 ఆళ్ళు 2 ఆళ్ళు ఏమో అసలు పూర్తి అయిపోయినాయి. ఇంకా 2 ఆళ్ళు రన్నింగ్లో ఉన్నాయి. ఎందుకంటే లక్షల లక్షలు ఆడ పెట్టి మీటింగ్లు పెట్టే బదులు ఇక్కడ పెట్టుకుంటే శుభ్రంగా ఇక్కడే మీటింగ్లు పెట్టుకుంటారు, ఆ లక్షలు మిగులుతాయి అనేది ముందు ఆలోచన చంద్రబాబు గారిది. మరి గతంలో ప్రజావేదిక గడితే జగన్మోహన్ రెడ్డి గారు దొరగారు ఎక్కి ఎమ్మడి దాన్ని కూల్చేశాడు కదా, ఆయన సొమ్మేం పోయింది. ఈసారి మాత్రం బిల్డింగులు బ్రహ్మాండంగా ఇంకా 10-15 రోజుల్లో అయిపోతాయి, కంప్లీట్ అవుతాయి, వాళ్ళు వచ్చి మీటింగ్లు పెట్టుకోవచ్చు.
ఈ మీటింగులు కానీ ఏదైనా కానీ విజయవాడలో కొన్ని లక్షల రూపాయలు పెట్టి ఖర్చు పెట్టేసి అద్దెలు చెల్లించి ప్రభుత్వం సొమ్ము వృధాగా అయిపోతుందని చెప్పి పెద్ద పెద్ద గడ్డలతోటి స్టాండర్డ్గా అండి, ఒక విజన్ ఉన్న నాయకుడు కాబట్టి స్టాండర్డ్గా ఈ స్పీడ్గా అండి 3 నెలల్లో ఇది పూర్తి చేస్తున్నారు. ఇది స్పీడ్గా అవుతుంది, ఖర్చు కూడా చాలా తక్కువలో ఎక్కువ సేవ్ జరుగుతుందని మేము అనుకుంటున్నామండి. దీనికి అన్ని సదుపాయాలు ఉన్నాయి. పార్కింగ్ సదుపాయం కానీ, రోడ్ యాక్సెస్ కానీ అన్నీ బాగున్నాయి. ఇది విత్తిన ఒక నెల రోజుల్లో పూర్తిగా అయిపోయింది అని చెప్పి అనుకుంటున్నామండి.
త్వరలో ఇక్కడి నుంచే ఈ పురపాలక శాఖకు సంబంధించినటువంటి కార్యకలాపాలన్నీ కూడా ప్రారంభించేందుకు వీలుగా కూడా అధికార యంత్రాంగం సిద్ధం చేస్తోంది. మొత్తం 5 రకాల భవనాలని ఇప్పుడు ఈ సీడ్ యాక్సిస్ రోడ్డు వెంట నిర్మిస్తున్నారు. వాటిలో కాన్ఫరెన్స్ హాల్తో పాటుగా ఈ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ సంబంధించినటువంటి వివిధ విభాగాల ప్రధాన కార్యాలయాన్ని కూడా ఇక్కడే కొలువు తీరున్నాయి. త్వరలోనే ఇక్కడి నుంచి ఈ భవనాన్ని అయితే అందుబాటులోకి తీసుకున్నారు. మిగతా వాటిని ఒక ఫేజ్డ్ మేనర్లో అన్నింటినీ కూడా అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పేసి కూడా సిఆర్డీఏ యంత్రాంగం చెబుతోంది. కెమెరామెన్ కేశవ్తో పూర్ణచంద్రశేఖర్, ETV news, Amaravati.